Hi hello friends, welcome back to my channel. ఈరోజు వీడియోలో మా అమ్మ వాళ్ళ ఇంటి దగ్గర పూల మొక్కలు, కూరగాయల మొక్కలు చాలా బాగా పెంచుతూ ఉంటుంది. నేను ఎప్పుడు వాళ్ళ ఇంటికి, మా అమ్మ వాళ్ళ ఇంటికి వెళ్ళినా సరే నేను పూజకి పువ్వులు అక్కడి నుండే తీసుకొస్తాను. చాలా రకాల వెరైటీ పువ్వులు ఉంటాయి, చాలా రకాల వెరైటీ వెజిటేబుల్స్ ఉంటాయి. అవన్నీ మీకు ఈరోజు వీడియోలో చూపిద్దాం అనుకుంటున్నాను. మీరు కనుక నా వీడియోస్ ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే ప్లీజ్ ఒక లైక్ చేసి, మీకు కనుక వీడియో నచ్చినట్లయితే సబ్స్క్రైబ్ చేసి బెల్ యాక్టివేట్ చేయండి. ఆ తర్వాత నేను కొత్త వీడియో పెట్టిన వెంటనే మీకు నోటిఫికేషన్ వస్తుంది. ఇప్పుడు మా అమ్మ వాళ్ళ ఇంటి దగ్గర ఏమేమి పువ్వుల మొక్కలు ఉన్నాయి, కూరగాయల మొక్కలు ఉన్నాయి, ఏమేమి మొక్కలు ఉన్నాయో మీకు మొత్తం అన్నీ చూపిస్తాను. మా అమ్మ వాళ్ళు ఫస్ట్ ఫ్లోర్లో ఉంటారు. ఫస్ట్ ఫ్లోర్లో కూడా కొన్ని మొక్కల్ని చుట్టూరు పెంచుతూ ఉంటుంది. ఆ తర్వాత టెర్రస్ గార్డెన్ కింద పైన కూడా మేడ మీద కొన్ని మొక్కల్ని, పాదుల్ని, కూరగాయల్ని అన్నట్లని పెంచుతుంది అనమాట. ఇవి మా అమ్మ పెంచుతున్న చిట్టి చామంతి పువ్వులు, పెద్ద చామంతి పువ్వులు. ఇవి కొన్ని కొన్నవైతే కొన్ని కొమ్మలు ఉంటాయి కదండి, ఆ కొమ్మల్ని తీసుకొచ్చి కుండీల్లో మట్టిలో పెట్టి బతికిస్తూ ఉంటుందన్నమాట. చాలా బాగా వస్తాయి. అంటే వాటికి పోషణ కూడా అలాగే ఉండాలి కదా, అంటే గెత్తం, పేడ ఇలాంటివన్నీ ఉంటాయి కదా, అలాంటివి వేస్తూ ఉంటుంది. ఎప్పటికప్పుడు మట్టిని కింద నుండి పైకి, పైనుండి కిందకి కదిపిస్తూ ఉంటుంది. మనిషిని పెట్టి ఇవన్నీ చేయించుకుంటూ ఉంటుందన్నమాట. బియ్యం కడిగిన నీళ్ళేంటి, పప్పులు కడిగిన నీళ్ళేంటి, ఆఖరికి నాన్ వెజ్ కడిగిన నీళ్ళు, కూరగాయల తుక్కు, ఇప్పుడు మటన్ చికెన్ ఇలాంటివి కూడా కడుగుతూ ఉంటాం కదండి, ఆ నీళ్ళు కూడా బలం అని చెప్పి మొక్కలకి వేస్తూ ఉంటుంది. కూరగాయలు ఇంకా రోజువారీ వంటకి కూరగాయలు కోస్తూ ఉంటుంది కదండి. ఇప్పుడు ఉల్లిపాయలు కానీ వంకాయలు ఇలాంటివి ఏమైనా సరే అవన్నీ పారేయకుండా ఒక బకెట్లో వేసి ఉంచుతుందన్నమాట. అంటే మాట్లాడితే పైకి కిందకి ఎక్కలేరు, దిగలేరు కదా, అందుకని అవన్నీ కడిగినప్పుడు మొత్తం అన్నీ కూరగాయల తుక్కుతో సహా మొత్తం అన్నీ ఒక బకెట్లో వేసి ఉంచుతూ ఉంటుంది. తర్వాత సాయంత్రం మొక్కలకి నీళ్ళు వేయడానికి వెళ్ళినప్పుడు అప్పుడు ఈ బకెట్లో నీళ్ళు కూడా పైకి పట్టుకెళ్ళి మొత్తం మొక్కలకి అన్నిటికి కొంచెం కొంచెం పోస్తూ ఉంటుందన్నమాట. ఇదిగోండి, నేను ఇంటికి పూజకి పట్టుకెళ్ళడానికి అని చెప్పి ఈ పువ్వులు కోసుకున్నాను. నేను ప్రతిసారి వచ్చిన ప్రతిసారి ఇక్కడి నుండే పూజకి పట్టుకెళ్తాను. ఎందుకంటే మేము అపార్ట్మెంట్లో ఉంటాం కదా, అపార్ట్మెంట్లో అందరూ కోసుకుంటారు కాబట్టి పెద్దగా పువ్వులు ఉండవు. అందుకని నేను మా అమ్మ వాళ్ళ ఇంటికి వెళ్ళిన ప్రతిసారి అక్కడి నుండి పువ్వులు తెచ్చుకుంటానన్నమాట. ఒక ఫోర్ ఫైవ్ డేస్ వస్తాయి, మళ్ళీ లోపు వెళ్తే అప్పుడు మళ్ళీ తెచ్చుకుంటూ ఉంటాను. కూరగాయల మొక్కలు, పాదులు ఇలాంటివన్నీ కూడా విత్తనాలు కొంటుంది. విత్తనాలు కొని తర్వాత ఈ పాదులు పెడుతుందన్నమాట. కాకరకాయ, దోసకాయ, ఆనపకాయ, పొట్లకాయ ఇలాంటి ఆరోగ్యానికి మంచి కాయగూరలన్నీ పాదులు పెడుతూ ఉంటుంది. టమాటోలు, వంకాయలు ఇలాంటివి కూడా వస్తూ ఉంటాయి. ముళ్ళ వంకాయలు ఉంటాయండి, అవి అయితే చాలా బాగుంటాయి. కూర వండినా కూడా చాలా రుచిగా ఉంటాయి. ముళ్ళు ఉంటాయి అన్నమాట. ఆ వంకాయ మొక్కకి మొత్తం ముళ్ళు ఉంటాయి, వంకాయ కాడకు కూడా ముళ్ళు ఉంటాయి. కానీ టేస్ట్ మాత్రం చాలా బాగుంటాయి, ఒక్క పురుగు కూడా ఉండదు. ఇలా అన్ని కూరగాయలు ఇంట్లో ఆర్గానిక్గా పండిస్తూ ఉంటుంది. మందులు ఏమీ వేయకుండా ఆరోగ్యానికి చాలా మంచిది కదండి ఇలా పెంచుకుంటే. మా అమ్మ వాళ్ళ ఇంట్లోకి వాడుకోగా ఇంకా మిగిలినవి ఉంటే నాకు పంపిస్తూ ఉంటుందన్నమాట. లేదు అని అంటే నేను వెళ్ళినప్పుడు కొన్ని తెచ్చుకుంటూ ఉంటాను. మనం బయట ఎన్ని కొన్నా సరే అవి మందులు వేసి పండించినవి కదా, అవి అంత టేస్ట్ కూడా ఉండవు, అలాగని హెల్త్కి కూడా అంత మంచిది కాదు. ఇలా మనం పండించుకుంటే చాలా బాగుంటాయి, టేస్టీగా కూడా ఉంటాయి. ఇదైతే తమలపాకు మొక్క అనమాట, తమలపాకు పాదు. తమలపాకులు అసలు బలం కొద్దీ అసలు ఎంతెంత ఆకులు వస్తున్నాయో చూడండి. మొత్తం అసలు నా అరిచేయి పక్కన పెడితే నా అరిచేయి కన్నా పెద్దగా ఉందన్నమాట తమలపాకు అయితే ఒక్కొక్కటి.
ఇంకా చాలా మొక్కలు ఉన్నాయి, నేను చూపించలేదు మొత్తం అన్నీ. అంటే బాగా పువ్వులు ఉన్నవి, కూరగాయలు ఉన్నవి ఇలాంటివే చూపించాను. మందార పువ్వులు కూడా పసుపు రంగు, పింక్ కలర్ పువ్వులు, ఎరుపు రంగు మందార పువ్వులు ఇలా చాలా మొక్కలు ఉన్నాయి. అంటే నేను మొగ్గలుగా ఉండగానే కోసేసాను అనమాట, అందుకని పువ్వులు లేవని చెప్పి ఇంకా వాటిని చూపించలేదు. పసుపు మొక్కలు కూడా మా అమ్మ బాగా పెంచుతుంది. ఒక్కొక్క మొక్క తీస్తే ఒక కొంచెం పసుపు హార్వెస్ట్ అవుతుందన్నమాట. ఇది వింటర్ సీజన్లో మా అమ్మ వాళ్ళ gardentour. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే please subscribe to my channel. Subscribe చేసి బెల్ క్లిక్ చేయండి. తర్వాత మీకు నేను కొత్త వీడియో పెట్టిన వెంటనే నోటిఫికేషన్ వస్తుంది. ఈ వీడియో మీకు ఎలా అనిపించిందో కమెంట్ సెక్షన్లో కమెంట్ చేయండి. మళ్ళీ ఇంకో మంచి వీడియోతో కలుద్దాం. అంతవరకు please like, share, comment and don't forget to subscribe to my channel. Thank you for watching.